ఒక అమ్మాయి, ఒక డాక్టర్ అధ్యక్ష, ఇంకా 26 ఏళ్ళ వయసు చిన్నారి అధ్యక్ష, డాక్టర్. పాపం టోల్ గేట్ దగ్గర టోల్ కట్టడం కోసం అని చెప్పి బైక్ దిగితే, టోల్ కట్టడం కోసం అని చెప్పి బైక్ దిగితే,
టోల్ గేట్ల దగ్గర బైక్లకు కూడా టోల్ ఛార్జీలు ఉంటాయనే సంగతి మరి మాకైతే ఇప్పటివరకు తెలియదు. ఆయన మరి కొత్తగా దాన్ని ఏమన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన ఏమన్నా ఇంప్లిమెంట్ చేయదలుచుకున్నాడా అనేటువంటిది ఒక క్వశ్చన్ మార్క్. ఆ ఉద్దేశంతో ఏమన్నా ఆయన మరి ఆ మాట మాట్లాడారు అంటే that's where we talk about lack of common sense. అంటే టోల్ గేట్ల దగ్గర బైక్లకి టోల్ తీసుకోరు అనేటువంటి ఒక మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా ఆయన మాట్లాడారు. ఆయన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి.
నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉండరు, ఇద్దరు ఆడపిల్లలే. నాకు చెల్లెలుంది, నాకు భార్య ఉంది, ఒకతే భార్య అధ్యక్ష నాకు ఉండేది.
దిశ ఇష్యూ తీసుకొస్తూ ఆయన ఏం మాట్లాడతారు అని అంటే, నాకు చాలా బాధేసింది, నాకు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు, చెల్లుంది, ఒక వైఫ్ ఉంది, ఒక్కతే వైఫ్ ఉంది, నాకున్నది ఒక్కతే భార్య. అంటే ఈ విషయాన్ని అంత ట్రివియలైజ్ చేస్తూ మాట్లాడుతున్నారు ఆయన. ఆ అమ్మాయికి జరిగిన దారుణానికి మీరు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎలా రెస్పాండ్ అవుతారు అనేటువంటిది పక్కన పెడితే, అసలు ఒక మనిషిగా, ఒక సగటు మనిషిగా కూడా మీరు కరెక్ట్గా రెస్పాండ్ అవ్వకుండా మ్యాటర్ని ట్రివియలైజ్ చేస్తూ అంత సెన్సిటివ్ మ్యాటర్ని ఒక లాఫింగ్ స్టాక్ చేస్తారా మీరు? How dare you do that? ఒక మహిళకు సంబంధించినటువంటి ఇష్యూని మీరు ఒక you use it as a laughing stock, you make people laugh on it, and అదా మీ sensitivity. And you talk about the safety of women and you talk about the security of women you gonna give in the state of Andhra Pradesh. ఎంత హిపోక్రటిక్గా మీరు బిహేవ్ చేస్తున్నారు, ఎంత హిపోక్రటిక్గా మీరు మాట్లాడుతున్నారు అనేటువంటిది నిన్ననే అర్థమైపోయింది. ఎందుకనంటే ఆ అమ్మాయికి జరిగిన దారుణం ఈ రకంగా అసలు దాని పూర్వాపరాలు మీకు తెలియవు అనేటువంటిది చాలా క్లియర్గా నేను అర్థమైపోయింది. టోళ్ళు కట్టడానికి, ఇది కట్టడానికి, అది కట్టడానికి అని మీరు ఎప్పుడైతే మాట్లాడారో అసలు ఆ సంఘటన గురించి కానీ ఆ ఇష్యూ గురించి కానీ మీకు ఏ విధమైనటువంటి ఒక అవగాహన లేదు. Just because you had to talk something to avoid certain issues in the assembly, you talked about that issue. సరే, అప్పటికి మేమందరం ఓకే ఒక ఇష్యూని తీసుకొచ్చి మాట్లాడుతున్నారు కదా అని మేము వినేంతలోనే మీరు అసలు ఏమాత్రం కామన్ సెన్స్ లేకుండా, ఏమాత్రం సెన్సిటివిటీ లేకుండా ఇంత సెన్సిటివ్ మ్యాటర్ని మీరు ఎంత దాన్ని ఒక హాస్యాస్పదంగా చేసేసారు, పక్కన పారేశారు, పక్కన వాళ్ళు నవ్వేట్టుగా చేస్తారా మీరు? అదా మీకుండేటువంటి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి చేయాల్సినటువంటి పనులు ఇవి. అండ్ ఆ తర్వాత మీరు వచ్చేసి మేము మహిళలకు సేఫ్టీ సెక్యూరిటీ ఇస్తాము అని అంటే మీరు అసలు మహిళల్ని హ్యూమన్ బీయింగ్స్గానే గుర్తించట్లేదు. మహిళల మీద జరిగినటువంటి, ఆ అమ్మాయి మీద జరిగినటువంటి ఒక అత్యాచారాన్ని ఆ టాపిక్ మీద మాట్లాడుతూ ఆ టాపిక్లో మీరు ఎక్కడ మీరు ఒక you know what should I say, హాస్యాన్ని తీసుకురావడానికి ట్రై చేస్తున్నారే, ఆ మ్యాటర్ని ట్రివియలైజ్ చేస్తున్నారా, ఆ మ్యాటర్ని సో ఇన్సెన్సిటివ్గా హ్యాండిల్ చేస్తున్నారే. మీకు మహిళల మీద, మహిళల భద్రత మీద, మహిళా అభివృద్ధి మీద, మహిళా సాధికారత మీద ఏదన్నా చిత్తశుద్ధి ఉంది అని అంటే మహిళలుగా మేము మమ్మల్ని ఎట్లా నమ్మమంటారు? ఈ క్వశ్చన్ మేము మిమ్మల్ని వేసే ముందర మీకు మీరు ఒక్కసారి మీరు నిన్న ఏం మాట్లాడారు అసెంబ్లీలో, ఎంత దిక్కుమాలినతనంగా మాట్లాడారు అనేటువంటి ఈ మాట నేను అసలు యూజువల్గా ఇంత స్ట్రాంగ్ వర్డ్స్ యూజ్ చెయ్యను, కానీ వాళ్ళ రోజు మేము యూజ్ చేయాల్సి వస్తుంది. అంత సెన్సిటివ్ మ్యాటర్ని, అంత సీరియస్ ఇష్యూని మీరు ట్రివియలైజ్ చేస్తూ you have demeaned the women, entire women community there, you have demeaned, అసలు స్త్రీ జాతికే ఒక అవమానకరంగా మీరు నిన్న మాట్లాడారు. This can not be tolerated and we will definitely take it up. దీనికి అండ్ ఇది నిండు అసెంబ్లీలో మీరు చేశారు, ఎక్కడో మామూలుగా మీ ఇంట్లో కూర్చుని ఎక్కడో చేయడం కాదు, నిండు అసెంబ్లీలో అందరి సభ్యుల ముందర మీరు చేసినప్పుడు మీకు అసలు ఏమాత్రం కూడా ఒక భయం అనేది లేకుండా మీ నోటికి ఏదొస్తే అది ఏ రకంగా అయినా సరే ఒక అవతల వాళ్ళని తొక్కి పెట్టాలి అనేటువంటి ఒక అహంకార ధోరణిలో మాత్రమే మీరు వెళ్తున్నారు తప్పించి ఇంకేం కనపడట్లేదు. So certain things are completely unacceptable irrespective of parties. So ఇవాళ రోజున మీరు చేసింది మహిళా జాతికి అవమానకరంగా మేము అందరం భావిస్తున్నాం. మేమే కాదు, ఆ వీడియో చూసిన ఎవరైనా సరే భావిస్తారు. సో ఖచ్చితంగా you have to take back your words and tender unconditional apology to the entire women community of the state and also the country.